ఓం సా స్పృష్టాం వసుభిరుద్రైః ధీరైః కర్మణ్యాం మృధం హస్తాభ్యాం మృద్వీం కృత్వా సినీవాలి కృణోతు తాం. యజుర్వేద మంత్రము. ఇక్కడ చూడండి, పరమాత్ముడు ఈ మంత్రంలో భావార్థం ఏమంటే, కుమ్మరి మున్నగు కార్మికులు జలముచే మట్టిని మృదువుగా చేసుకొని కడవలు మున్నగు పాత్రలను నిర్మించి సుఖ సాధనములను సిద్ధపరచునట్లు విద్వాంసులగు తల్లిదండ్రులచే విద్యలను పొందిన హృదయప్రియులగు బ్రహ్మచారిణులు అగు అలాగే కన్యామణులు మరియు యువకులు వివాహము ద్వారా గ్రహణమునర్చుకొని లౌకిక కార్యములను మరియు పారమార్థిక కార్యములను సిద్ధింపచేసుకొనవలెను. ఎట్లయితే కుమ్మరి మట్టి నీరు కలిసి బాగా దాన్ని తయారు చేసి కుండలుగా మార్చి అందరికీ ఇస్తాడో, అంటే ఆ విధంగా నెరవేరుస్తాడో, ఆ విధంగా విద్వాంసులైనటువంటి తల్లిదండ్రులచే బాగా శిక్షణ పొందినటువంటి బ్రహ్మచారులు అంటే కన్యామణులు మరియు యువకులు వివాహము ద్వారా గ్రహణమునర్చుకొని లౌకిక కార్యములు మరియు పారమార్థిక కార్యములను సిద్ధింపజేసుకోవాలి. అంటే కుమ్మరి ఎట్లయితే కుండను తయారు చేసినాడో ఆ విధంగా విద్వాంసులు బాగా విద్వాంసులైనటువంటి తల్లిదండ్రులచే శిక్షణ పొందాలి. ఆ విధంగా శిక్షణ పొందిన తర్వాత వివాహం చేసుకోవాలి. మంచి యువకులు ఆ విధంగా శిక్షణ తీసుకున్నటువంటి విద్యలను పొందినటువంటి యువకులు అలాగే కన్యామణులు వివాహం ద్వారా తమ యొక్క లౌకిక కార్యములు పారమార్థిక కార్యములు సిద్ధింపజేసుకోవాలి అని ఇక్కడ పరమాత్ముని యొక్క ఆదేశం. అంటే ఇక్కడ ఎవరైతే గృహస్థులు కాదలుచుకున్నటువంటి వారు ఆ యొక్క కన్యలు అలాగే యువకులు బాగా విద్యలను పొంది ఆ తర్వాత గృహస్థాశ్రమం చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే మీ యొక్క లౌకిక కార్యములు పారమార్థిక కార్యములు సిద్ధి అవుతాయి అని మనకు కుమ్మరిని ఉదాహరణగా చూపించాడు. అంటే తను ఏ విధమైనటువంటి మట్టి తీసుకొని అలాగే దానికి ఎంత శాతంలో జలము కలిపితే కుండ తయారవుతుంది, ఎంత నైపుణ్యంగా తయారు చేయాలనో ఆ విధంగా గృహస్థులు కూడా ముందు శిక్షణ పొందాలి. విద్యలను నేర్చుకొని ఆ తర్వాత వారు గృహస్థులయ్యి తమ యొక్క లౌకిక కార్యములు కానీ పారమార్థిక కార్యములు సిద్ధింపజేసుకోవాలా అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఓం.